హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తిరుప్పావైలోని 5వ పాసురంలో గోదాదేవి మాత కృష్ణుడి యొక్క గుణగణాల గురించి చెప్తున్నారు. శ్రీకృష్ణుడు అత్యంత ఆశ్చర్యకరమైన గుణాలు, లీలలు కలిగినవాడు. అతడు ఉత్తర మధురలో జన్మించాడు. భక్తులతో ఉన్న అనుబంధం ఎప్పటికీ తెగనిది, తీయనిది. యమునా నదీ తీరంలో ఉన్న గోకులంలో అవతరించి ఆ గోకులాన్ని తన సాన్నిధ్యంతో ప్రకాశింపచేశాడు. గోకులానికి మణిదీపంలా వెలుగునిచ్చినవాడు. యశోదామాత గర్భాన్ని కాంతివంతం చేసిన దైవబాలుడు శ్రీకృష్ణుడు. మన జీవితంలోని అన్ని సమస్యలకు, కష్టాలకు కారణం మన పాపాలే. కాబట్టి శ్రీకృష్ణుడిని శరణు కోరుతూ ఇతర కోరికలేమీ లేకుండా పవిత్రమైన మనస్సుతో స్వామికి పూలు అర్పించి నమస్కరించి ఆయన కళ్యాణ గుణాలను నోరారా కీర్తించి ధ్యానం చేస్తే ఇప్పటి వరకు చేసిన పాపాలు, భవిష్యత్తులో వచ్చే పాపాలు కూడా నశించిపోతాయి. శ్రీకృష్ణుని గుణకీర్తన చేయడం వల్ల అన్ని పాపాలు అగ్నిలో పడిన పత్తిలాగా భస్మమైపోతాయి. అందుకే మనం ఎల్లప్పుడూ భగవంతుని నామాలను స్మరిస్తూ ఉండాలి. ఆ భగవంతుని నామాలు స్మరిస్తూ ఉండడం అంటే ఆ భగవంతుని గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కీర్తించడం అంటే ఆ గుణాలను మనం కూడా అలవర్చుకోవడము అని అర్థము. ఆ శ్రీకృష్ణుని గుణాలు మన జీవితానికి పాఠాలు. చిన్నప్పుడు ధైర్యము, భయం లేని చిరునవ్వుతో, చిన్నప్పుడే కంసుడు ఎంతో మంది రాక్షసులను కృష్ణుడి దగ్గరికి చంపడానికి పంపిస్తూ ఉండేవాడు. ఎంతమంది రాక్షసులు వచ్చినా కూడా కృష్ణుడు ఎప్పుడూ ఎలాంటి ఒత్తిడి లేకుండా చిరునవ్వుతోనే ఉండేవాడు. మన జీవితంలో కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు కూడా ప్రశాంతంగా చిరునవ్వుతో ఉండగలగాలి. భారాన్ని స్వీకరించడము, బాధ్యతగా ఉండడము. చిన్నప్పుడు గోకులంలో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోకుల ప్రజలందరినీ రక్షించాడు. మనం కూడా ఏ భారం తీసుకున్నా సరే ధైర్యంగా బాధ్యతగా చేపట్టాలి. చిన్నప్పుడు సుధాముడు కొద్దిగా అటుకులు తీసుకుని వచ్చినప్పుడు అతనికి అంతులేని సిరి సంపదలను ప్రసాదించాడు. మనం కూడా అలాంటి స్నేహతత్వాన్ని అలవర్చుకుని స్నేహితుల్లో ఉన్న లోపాలను గమనించకుండా ప్రేమతో, సద్వినయంతో ఉండాలి అని మనకు నేర్పిస్తున్నారు. అలాగే శిశుపాలుడు ఎన్నోసార్లు సభలో అవమానించినా సరే క్షమిస్తూ వచ్చాడు. ఈ క్షమాభావం అనేది ఒక శక్తి. అది పరిపక్వతను, విజయం యొక్క మార్గాన్ని చూపిస్తుంది. కృష్ణుడి చుట్టూ ఎల్లప్పుడూ గోపికలుంటూ ఉంటారు. అంటే ఆయన ప్రేమతత్వం. అంత ప్రేమతత్వంతో ఉండేవారు కాబట్టి ఆయన చుట్టూ గోపికలు ఉండేవారు. ఆ ప్రేమతత్వాన్ని కూడా మనం నేర్చుకోవాలి. వినయము, అహంకార రాహిత్యము. యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్నప్పటికీ కృష్ణుడు ఎప్పుడు వినయంతో అహంకారం లేకుండా ఉండేవాడు. ఆ యుద్ధాన్ని అంతటిని తానే నడిపించేవాడు వెనకుండి. అయినా సరే ఎటువంటి అహంకారము లేకుండా ఎంతో వినయంతో ఉన్నారు. మనం కూడా వినయంతో అహంకారం లేకుండా ఉండగలగాలి. ఎప్పుడూ ధర్మ మార్గంలోనే ఉన్నారు. ఏం చేసినా ధర్మం కోసమే చేశారు. ధర్మానికి వ్యతిరేకంగా ఎప్పుడూ ఏమీ చేయలేదు. ఎప్పుడు ధర్మంతో ఉంటే ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది అని మనకి చూపిస్తున్నారు. అర్జునుడు యుద్ధ సమయంలో నేను యుద్ధం చేయలేను అని వెనుకడుగు వేయడానికి సిద్ధమైనప్పుడు భగవద్గీతను బోధించి ఆయనకి సరైన జ్ఞానాన్ని అందించి నిజమైన గురువుగా అవతరించాడు. మనకు తెలిసిన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటూ ఉండాలి. ఇలా కృష్ణుడికున్న స్నేహము, క్షమ, ప్రేమ, సమానత్వము, వినయము, అహంకార రాహిత్యము, ధర్మము, జ్ఞానము ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో గుణాలు. అలాంటి గుణాలన్నీ మనలో కూడా అలవర్చుకుంటూ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు మన జీవితం కూడా ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతంగా ఎదగగలుగుతాము. Thank you.